హాయ్ అండి, నమస్తే. Welcome to H N U vlogs. బాగున్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసి నిన్నటితో వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయితే ఈ వీడియో ఏంటి అంటే మన ఛానల్లో యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి ఏంటి అనేది చెప్పాను కదండి. అయితే మానిటైజేషన్ ఎలా అవుతుంది, దానికి ఉన్న రూల్స్ ఏంటి అనేది కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఒక వీడియోతోనే ఆపేస్తే క్లారిటీ అనేది ఉండదు కాబట్టి ఈ వీడియోతో మీకు మొత్తం క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అయితే మానిటైజేషన్కి ఎలా అప్లై చేయాలి, ఇంకా దానికి ఉన్న రూల్స్ ఏంటి అనేది నేను చెప్తాను. ఎలా అప్లై చేయాలనేది కాదు కానీ రూల్స్ ఎలా ఎలా ఏంటి అనేది అయితే చెప్తానండి. అయితే యూట్యూబ్కున్న రూల్స్ ఏంటి అంటే మానిటైజేషన్ అవ్వాలంటే మనం వీడియోస్ అప్లోడ్ చెయ్యగానే అయితే మనకు మనీ రాదండి. వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత మీకు కొంచెం టైం పడుతుంది. ఎంత అనేది ఒక్కొక్కరికైతే one year, two years, three years అయినా కూడా ఇప్పటికి కూడా మానిటైజేషన్ అయితే అవ్వలేదండి. దానికి ఏం చేయాలి అనేది చెప్తాను. మానిటైజేషన్ అవ్వడానికి యూట్యూబ్ పెట్టిన రూల్ ఏంటి అంటే ఇప్పుడున్న రూల్ ప్రకారం మనకైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇంకా త్రీ థౌజండ్ వాచ్ టైం మనకి రావాలండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మీరు ఎప్పుడు తెచ్చుకున్నా పర్లేదు. వాచ్ టైం వచ్చేసి వన్ ఇయర్లోపు కౌంట్ ఉంటుందండి. వాచ్ టైం మనకి వన్ ఇయర్లో త్రీ థౌజండ్ వాచ్ టైం అయితే కంప్లీట్ అవ్వాలి. Three thousand watch time complete అవ్వకపోతే ఇంకో ఛాన్స్ ఏంటి అంటే షార్ట్స్లో మనకి లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్స్ అయితే వ్యూస్ ఉండాలి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే కంపల్సరీ అండి. మీరు వాచ్ టైం తెచ్చుకుంటారా లేదు అంటే షార్ట్స్లో వ్యూస్ తెచ్చుకుంటారా అనేది మీ ఇష్టం. వాచ్ టైం వచ్చేసి అయితే మనకి వన్ ఇయర్ వరకు ఛాన్స్ ఉంటుంది త్రీ థౌజండ్ వాచ్ టైం తెప్పించుకోవడానికి. ఇది షార్ట్స్ వచ్చేసి ఓన్లీ నైంటీ డేసే ఉంటుందండి. లాస్ట్ నైంటీ డేస్లో మనకి త్రీ మిలియన్స్ అయితే ఉండాలి ఇదండి. అయితే ఇందులో మీరు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇందులో ఏదో ఒకటి మీరు చేసుకున్నా కూడా షార్ట్స్లో వాచ్ టైం కానీ లేదా షార్ట్స్ కానీ ఇందులో ఏదో ఒకటైనా పర్లేదు. మీరు ఇదైతే కంప్లీట్ చేసుకున్నారంటే మీరు మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చండి. అయితే ఇన్ని రోజులు ఎలా ఉండేది అంటే చెప్పాను కదా, ఇప్పుడు మార్చింది రూల్ అని. ఫస్ట్ ముందున్న రూల్ ఏంటి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇంకా four thousand watch hours, watch hours లేదు అని అంటే టెన్ మిలియన్స్ లాస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్స్ షార్ట్స్ వ్యూస్ అయితే ఉండాలి. చెప్పాను కదండి, మానిటైజేషన్ అవ్వడానికి మీరు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇంకా త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ లేదా లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్స్ షార్ట్ వ్యూస్ అయితే ఉంటే సరిపోతుంది. మీరు మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అన్నమాట. మీరు అప్పుడు అప్లై చేసుకోవచ్చు అండి. మనీ మీకు యాడ్స్ నుండి రావాలంటే మాత్రం మీరు అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు మీకు thousand subscribers four thousand watch hours వస్తాయి కదా, అప్పుడే మీకు యాడ్స్ నుంచి అయితే మనీ వస్తుందండి. అయితే మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత వెంటనే మనీ వస్తాయా అంటే అలా కూడా రావండి. మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత వాళ్ళు అంటే యూట్యూబ్ టీం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీ ఛానల్ని ఒకసారి అయితే యూట్యూబ్ వాళ్ళైతే ఒకసారి రివ్యూ చేస్తారు. చేసిన తర్వాత కాపీ రైట్స్ ఏం లేక రీయూజ్డ్ కంటెంట్స్ ఇవేమీ లేకపోతే మీ ఛానల్కి మానిటైజేషన్ అవుతుంది. అయిన తర్వాత మీరు మళ్ళీ సంపాదించాలండి.
టెన్ డాలర్స్.
దాని తర్వాత అది యూట్యూబ్లో అప్పటి నుండి మీకు యూట్యూబ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. అది మీకు యూట్యూబ్ ఇన్కమ్ అయితే మీకు వస్తుంది అప్పటి నుండి. చెప్పింది అర్థమైంది కదండి, యూట్యూబ్ ఎలా మీకు మనీ ఇస్తుంది అనేది చెప్పాను కదా. ఫస్ట్ రూల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. అది మీరు ఎప్పుడు చేసుకున్నా పర్లేదు, వన్ ఇయర్లో. వన్ ఇయర్ అనే కాదండి, మీకు వాచ్ టైం వచ్చేలోపు మీ సబ్స్క్రైబర్స్ కౌంట్ మీకు ఉంటే మీరు వెంటనే అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇన్ని డేస్ అనేది లేదు, వన్ ఇయర్లో చేసుకోండి. ఈ వాచ్ టైం వచ్చిందంటే మీకు అది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తే వస్తే మీరైతే వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇంకా త్రీ థౌజండ్ వాచ్ టైం లేదు అని అంటే షార్ట్స్లో త్రీ మిలియన్స్ లాస్ట్ నైంటీ డేస్లో. షార్ట్స్కి మాత్రం లాస్ట్ నైంటీ డేస్లో రావాలి. లాస్ట్ నైంటీ డేస్ అంటున్నారు, వన్ ఇయర్ అంటున్నారు, వన్ ఇయర్ దాటితే ఎలాగా అని మీకు డౌట్ రావచ్చు. వన్ ఇయర్ దాటితే మీకు ఫస్ట్ వన్ డే కౌంట్ ఉండదు. అంటే సపోజ్ చెప్తున్నాను, మీరు ఫస్ట్ వీడియోకి మీరు అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఒక టెన్ అవర్స్ వాచ్ టైం వచ్చింది అనుకోండి, ఒక ఒక రోజులో టెన్ అవర్స్ వచ్చింది మీకు, వన్ ఇయర్ లోపు మీకు రాలేదండి, త్రీ థౌజండ్ వాచ్ టైం అయితే మీకు రాలేదనుకోండి వన్ ఇయర్లో. వన్ ఇయర్ దాటి వన్ డే గడిస్తే మీకు ఫస్ట్ వచ్చిన ఫస్ట్ అప్లోడ్ చేసిన టెన్ అవర్స్ ఉంది కదా, ఆ రోజు మీకు వచ్చిన టెన్ అవర్స్ అది మీకు క్యాన్సిల్ అయిపోతుంది. మీకు ఎన్ని డేస్ వన్ ఇయర్ దాటింది అనుకోండి, ఫస్ట్ నుండి ఆ డేస్ అయితే కట్ అవుతుంది. ఫస్ట్ వచ్చిన టెన్ అవర్స్ అయితే కట్ అయిపోతాయి. వన్ ఇయర్ దాటి వన్ డే గడిస్తే మీకు ఇది కట్ అయిపోతుంది. అలాగా మళ్ళీ వన్ ఇయర్ కౌంట్ అన్నమాట. ఈ వన్ డే కట్ అయిపోయింది కదా, మళ్ళీ extra one day one year తర్వాత యాడ్ అయింది కదా, అది వన్ ఇయర్ కౌంట్ ఉంటుంది అన్నమాట. అలాగా మీకు ఆ వన్ ఇయర్లో అవ్వాలి. వన్ ఇయర్ దాటితే అన్న మాట ఏం లేదు, మీరు ఎన్ని డేస్ అయినా పర్లేదు, కానీ ఈ ఫస్ట్ డేస్ అనేవి కట్ అయిపోతాయి. అట్లా అలాగా మీకు వన్ ఇయర్లో మీకు మీ ఇప్పుడు నేను చెప్పిన రూల్స్ అన్నీ మీరు కంప్లీట్ చేసుకోగలిగితే మీకు మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు అండి. Thank you అండి, thanks for watching. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.